హాయ్ అందరికీ, welcome to YouTube channel అండి. ఇది వాలెంటైన్'స్ డే రోజు అనమాట. ఆ రోజు మేము రెస్టారెంట్కి వెళ్ళినాము. ఇది ఆహా రెస్టారెంట్ అనమాట, కర్నూలులో ఉంటుంది. చాలా పెద్ద రెస్టారెంట్. ఆ ముందర రెస్టారెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది మేము ఎప్పటి నుంచో పోతున్నాం అనమాట ఈ రెస్టారెంట్కి, మాకు బాగా అలవాటు. సో యాజ్ యూజువల్గా సెంటిమెంట్ కింద పోయినాము. బట్ ఆ రోజు ఎవరు రాలేదు, వాలెంటైన్'స్ డే కదా, మేబీ ఎవరు రాలేదేమో. సరే ఇదండి, బయట మాత్రం అంత ఓపెన్ స్పేస్ ఉంటుంది. మేము ఎప్పుడు పైకి రాలేదు, ఇది పైన అనమాట. ఫ్యామిలీస్ ఉంటేనే పైకి అలో చేస్తారు. మేము ఇద్దరమే కదా, సో ఎప్పుడు కిందే కూర్చుండేవాళ్ళం. కింద హట్ లాగా ఉంటుందండి ఆ క్లోజ్డ్ ఆ ఏరియాలో. ఇంకా రోడ్ సైడ్కి అలా చూపిస్తున్నాను, వ్యూ బాగుంటేను. అది త్రీ వేస్ ఉంటాయన్నమాట, అదొక వే, ఇదొక వే, ఇదొక వే. ఏ వేలోనే మనం వెళ్ళొచ్చు. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక షార్ట్ అయితే చేసాము, అద్భుతమైన షార్ట్, తిట్టుకోకండి. యాక్చువల్లీ నా హస్బెండ్ అస్సలు చాలా అసలు ఇలాంటివేవి సపోర్ట్ చేయడు, ఇష్టం ఉండదు. నేనైతే ఆ శారీ కట్టుకుందామని చెప్పేసి ఆ రీల్కి తీసుకున్నాను. ఆ శారీ బార్డర్కి తగినట్టు నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ది బ్లౌజ్ ఉందన్నమాట. ఆ బ్లౌజ్ దానికి పేర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. చూస్తే ఫ్లాప్ అయిపోయింది శారీ. ఒకటి అనుకుంటే ఒకటైపోయింది శారీ, అస్సలు బాగాలేదు అది క్వాలిటీ. చాలా ఇష్టపడైతే తీసుకున్నాను నిజానికైతే వాలెంటైన్'స్ డే అని చెప్పేసి, కానీ చాలా ఫీల్ అయ్యాను అది చాలాసేపు అనమాట. కష్టపడిన దానివల్ల నేను దానికి మ్యాచింగ్ అవన్నీ చూపిస్తున్నాను, బట్ అదైతే నేను వేసుకోలేదు, ఫ్లాప్ అయిపోయింది. ఇంకో శారీ అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను న్యూ ఇయర్కి అయితే వేసుకున్నాను అనమాట. మళ్ళీ అదే వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం రెడ్ అండ్ వైట్ బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అప్పుడప్పుడు తీసుకున్నాను. ఏదో ఒకటి అనుకుంటే ఒకటైపోయింది. యాక్చువల్లీ ఆ గోల్డ్ కలర్ శారీ బాగా ఇష్టంగా తీసుకున్నాను, అదంత దరిద్రంగా చచ్చిందని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇదే అండి రీల్, సారీ రీల్ కాదు, షా షార్ట్సే కదా. ఓకే షార్ట్స్ ఇవి. యాక్చువల్లీ ఇన్స్టాలో రీల్స్ ఉంటాయి, <laughs> అది కన్ఫ్యూజను. దాని మీదకి నెక్స్ట్ సైడ్ చూడండి, ఇది పేర్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి.